ఓం లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అంతర్వేది. ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్న నా కల ఇప్పటికీ నెరవేరింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరు చూస్తున్న ప్లేస్ నర్సాపురం రైల్వే స్టేషన్. ఇది చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ తెలియని వారి కోసం మాత్రమే ఈ రైల్వే స్టేషన్ దాటుకుని మా ప్రయాణం పంటిరేవుకు. ఇప్పుడు మా ప్రయాణం నర్సాపురం నుంచి పంటి దాటుకుని సకినే సఖినేటిపల్లి చేరుకోవడం కోసం బయలుదేరాం. ఇలా నర్సాపురం అంతా దాటుకుని మేమైతే సఖినేటిపల్లి పంటిరేవుకు చేరుకున్నాం. పంటిరేవు దగ్గర చాలానే క్యూ ఉంది. వీడియోలో క్యూ అయితే మీరు చూసుకోవచ్చు, క్రౌడ్ చాలానే ఉంది. మా బండిని పంటి ఎక్కించి గోదావరి దాటుతున్నాం. పంటి మీద గోదావరి దాటుతుంటే చాలా బాగుంది. పంటికి ఛార్జ్ బండికి ఇరవై రూపాయలు, మనిషికి ఇరవై రూపాయలు ఛార్జ్ చేశారు. సఖినేటిపల్లి నుండి అంతర్వేదికి బస్సు సౌకర్యం కూడా ఉంది. పంటి దాటడం వల్ల చాలా దూరం కలిసి వస్తుంది. మేమైతే ఏటుగట్టు మార్గం ద్వారా టెంపుల్కి చేరుకోవాలి అనుకున్నాం. పంటి సౌకర్యం ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల దాకా ఉంటుంది. కానీ స్వామివారి కళ్యాణం వల్ల ఇక్కడైతే రెండు పంటలు నడుపుతున్నారు. మీరు చూసుకోవచ్చు, రావడానికి ఒక పంటి, వెళ్ళడానికి ఒక పంటి. ఇక్కడైతే రెండు పంటలు అయితే ఉన్నాయి. ఇది నైట్ ఎన్ని గంటల దాకా ఉంటుందో మాకైతే తెలియదు. తిరుగు ప్రయాణంలో మేము పంటి దాటదాకానే వచ్చాము, కానీ పంటి అయితే లేదు. ఉదయం ఐదు గంటలకి స్టార్ట్ అవుతుంది అన్నారు. మేమైతే త్రీకి వచ్చాము. చాలా లేట్ అవుతుందని మేము రోడ్డు దారి ఎంచుకున్నాం. రోడ్డు దారి వెళ్ళడం వల్ల మాకు ఇరవై ఐదు కిలోమీటర్లు ఎక్స్ట్రా దూరం వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం చాలా షార్ట్కట్లోనే మేము వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే మేము పంటి దాటి ఏటుగట్టు ద్వారా వెళ్ళాం కాబట్టి. మేమైతే ఇప్పుడు ఎంచుకున్న మార్గం ఏటుగట్టు. కానీ ట్రాఫిక్ నిబంధనల వల్ల ఏటుగట్టును అయితే క్లోజ్ చేశారు. చూసుకోవచ్చు, మీకు యారో మార్కులు ట్రాఫిక్ వాళ్ళు నిబంధనలు విధించారు. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఒక బాబాయ్ గారిని అడిగాము, ఏటుగట్టు చేరుకోవడానికి వేరే మార్గం ఉందా అని. ఆ బాబాయ్ చెప్పారు మాకు, ఇలా కాలువగట్టు అంటే వెళ్తే రెండు కిలోమీటర్లు దాటాక ఏటుగట్టుకు మార్గం ఉంటుందని చెప్పారు.
ఈ మార్గం కేవలం ట్రాక్టర్లు, వ్యవసాయం చేసే బళ్ళు మాత్రమే వెళ్తాయి. కానీ ఈ మార్గం గుండా మేము వెళ్తున్నాం. ఇటువంటి మార్గాన్ని ఎవరు ఎంచుకోవద్దు. మేమైతే త్వరగా గుడికి వెళ్ళాలి, కళ్యాణానికి చేరుకోవాలనే ఆతృతతో ఈ మార్గాన్ని అయితే మేము ఎంచుకోవడం జరిగింది. అలా ముందుకు సాగుతుంటే చాలా అడ్వెంచర్గా ఉంది, చాలా డేంజర్గా కూడా ఉంది ఈ మార్గం. దయచేసి ఎవరు ఇటువంటి మార్గాన్ని అయితే ఎంచుకోవద్దు. తెలియక మేమైతే ఈ మార్గాన్ని ఎంచుకున్నాం, త్వరగా వెళ్ళిపోదామని ఆతృత వల్ల. మా మనసులో ఒకటే కోరిక, త్వరగా చేరుకోవాలి, స్వామివారి కళ్యాణాన్ని కళ్ళలారా చూడాలనే ఆశతో మేమైతే ముందుకు సాగుతున్నాం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయి నమః. అలా ముందుకు సాగుతున్న మా ప్రయాణం కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కి ఒక వంతెన తగిలింది. ఆ వంతెన ద్వారా మళ్ళీ మేమైతే వేటిగట్టుకి చేరుకున్నాం. దయచేసి నైట్ టైం ఎవరు ఎటువంటి మార్గాన్ని ఎంచుకోవద్దు. ఇప్పుడు మీరు చూస్తున్న మార్గం వచ్చి ఏటిగట్టు మార్గం. ఇదైతే చాలా బాగుంటుంది, కానీ వర్షాకాలం మాత్రం ఈ మార్గం ఉండదు. వేసవికాలం మాత్రమే ఈ మార్గం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది కేవలం మట్టి రోడ్డు మాత్రమే. ఏటిగట్టు ద్వారా అలా ముందుకు సాగుతున్న మా ప్రయాణం. మా ప్రయాణానికి మళ్ళీ బ్రేక్, చెక్ పోస్ట్. కొద్దిగా ముందుకు వెళ్ళి మళ్ళీ దొడ్డిదారి, అలా ముందుకు సాగుతున్నాం. దొడ్డిదారి వల్ల మాతో పాటు చాలామంది ఇలా ఈ దారిని ఎంచుకున్నారు. ఎందుకంటే అలా చెక్ పోస్ట్ మళ్ళీ చెక్ పోస్ట్ వచ్చింది, తిరిగి వెళ్ళాలంటే చాలా దూరం అవుతుంది కాబట్టి. అలా ముందుకు వెళ్తున్న మాకు మళ్ళీ ఒక చెక్ పోస్ట్ తగిలింది. తీరా చూస్తే మళ్ళీ బండి యూటర్న్ తీసుకున్నాం. యూటర్న్ తీసుకుని కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్కి మళ్ళీ ఒక చిన్న చాలా రిస్క్ చేసి మళ్ళీ ఏటిగట్టు అయితే ఇక్కడ ఇక్కడి నుంచి అయితే తార్ రోడ్డు దిగాం. తార్ రోడ్డు అలా ముందుకు సాగుతున్న మా ప్రయాణం ఒక్కసారిగా తెలియని ఆనందం. ఎందుకంటే టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. అమ్మయ్య, చల్లగా చూడు స్వామి. క్రౌడ్ చూస్తే చాలా ఎక్కువగానే ఉంది. మాకులాగా చాలామంది వచ్చినట్టున్నారు. ఇక్కడ బళ్ళు కార్లు చాలానే ఉన్నాయి. ఈ కార్లన్నీ విఐపి కార్లు, విఐపీలకి మాత్రమే ప్రవేశం ఉంది. ఎటు చూసినా జనం. ఎంతమంది జనం వస్తారని నాకైతే తెలియదు. ఫస్ట్ టైం చూసానేమో, నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎక్కడ చూసినా ఎల్ఈడి స్క్రీన్లు పెట్టారు. ఇప్పుడు మేము చేయవలసిన కార్యక్రమం స్వామివారిని దర్శించుకోవడం, టెంపుల్కి వెళ్ళాలి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి అయి నమః. స్వామి, ఈరోజు మాకు కళ్యాణం చూసే భాగ్యం కలిగించు స్వామి. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. టెంపుల్ దగ్గర డెకరేషను, లైటింగ్ చాలా బాగా చేశారు. చాలా షాపులు, అలాగే భక్తులు అయితే అయితే కిటకిటలాడుతుంది. చాలా అంటే చాలా రద్దీగా ఉంది. ఎన్ని లక్షల మంది వచ్చి ఉంటారో కళ్యాణానికి నాకైతే తెలియదు. ఎటు చూసినా జనసందోహంతో స్వామివారి టెంపుల్ నిండిపోయింది. ఇప్పుడైతే మేము దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నాం. క్యూ లైన్ చూస్తే చాలా ఎక్కువగా ఉంది. ఎలా రా బాబు మేమైతే దర్శనానికి వెళ్ళగలమా అని ఆలోచిస్తున్నాం. సరే అయితే ఇక దర్శనం త్వరగా అవ్వాలంటే వంద రూపాయల టికెట్ కౌంటర్ ఉంది. టికెట్ తీసుకుని దర్శనానికి అయితే క్యూలో వెళ్తున్నాం. ఇది వచ్చేసి స్వామివారి కళ్యాణ మండపం. భక్తులందరూ వెయిట్ చేస్తున్నారు. స్వామివారి కళ్యాణానికి చాలామంది భక్తులు అయితే వెయిటింగ్లో ఉన్నారు. చూసుకోవచ్చు ఎంతమంది ఉన్నారో. ప్రతి చోట ఎల్ఈడి స్క్రీన్లు, ఎందుకంటే అంతమందికి కళ్యాణం కనిపించదు కాబట్టి ఎల్ఈడి స్క్రీన్లు అయితే ఏర్పాటు చేశారు.
మీకు కల్పిస్తుంది చూశారు, ఇదే స్వామివారి కళ్యాణ మండపం. ఇక్కడే స్వామివారి కళ్యాణం జరుగుతుంది. వచ్చే ముందైతే మేము అనుకున్నాం లోపలికి వెళ్ళొచ్చని, కానీ ఇంతమంది క్రౌడ్లో మనకైతే తెలుస్తుంది ఇక్కడ లోపలికి వెళ్ళడానికైతే లేదు. విఐపీలకి మాత్రమే లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది, సాధారణ భక్తులకైతే లేదు. అలా మండపాన్ని దాటుకుని మేమైతే అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది వచ్చేసి గజస్తంభం. గజస్తంభం మరియు మండపం కూడా పూలతో చాలా బాగా డెకరేషన్ చేశారు. గుడిలోకి వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంది. స్వామివారి దర్శనం చేసుకున్నాం ఒక మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయి నమః. ఇది చూస్తే గుడి ప్రాంగణం విద్యుత్ కాంతులతో అదిరిపోతుంది. గుడి బయట మరెన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మేమైతే ఇప్పుడు గుడి వెనక ఉన్నాం. చుట్టూ గుడి మండపం, విద్యుత్ కాంతులు. చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి కళ్యాణానికి వెళ్ళడానికి. ఆ అదృష్టం అయితే నాకు దక్కిందని నేను అనుకుంటున్నాను. అమ్మవారి ప్రతిరూపాలు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇది వచ్చేసి గుడి బయట బుర్రకథలు చెబుతున్నారు. జనసందోహం చూసుకోండి ఎంతలా ఉందో. మీరు చూస్తున్నారు స్వామివారి పల్లవి పల్లకి ఊరేగింపు. ఎంతటి అదృష్టం కలిగించావయ్యా స్వామి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. రంగరంగ వైభవంగా ముస్తాబవుతున్న స్వామివారి పల్లకి ఊరేగింపు. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయి నమః.
రంగరంగ వైభవంగా ముస్తాబవుతున్న స్వామివారి రథం. రేపటి రథోత్సవంకు రథం అయితే సిద్ధమైంది. అలా కొద్దిగా ముందుకు సాగుతూ సాగుతున్న మా ప్రయాణం. ముందుకు వెళ్ళగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. మేము ఇక్కడే భోజనం చేశాము. భక్తులకు మాత్రం ఎటువంటి లోటు లేదు. గుడి చుట్టూ చాలా అంటే చాలా అన్నదాన సమా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను ఈ గుడి నుండి ఈ గుడిని పైనుండి చూపించాలనుకున్నా. నా దగ్గర డ్రోన్ అయితే, అందుకని నేను జైంట్ వీల్ ఎక్కాను. ఇది నేను ఎక్కడం ఫస్ట్ టైం. వీడియో అయితే చాలా బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. స్వామివారి కళ్యాణ సుముహూర్తానికి టైం అయింది. స్వామివారి కళ్యాణ మండపంలో కూర్చుని స్వామివారి కళ్యాణం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
నరసింహాయ నమః. ఓం లక్ష్మీ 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 నారసింహాయ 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 నమః.
శ్రీ స్వామివారి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం అయితే ఇంతటితో ముగిసింది. ఇప్పుడు మా కార్యక్రమం సముద్ర స్నానం. గుడి నుండి బీచ్కి రెండు కిలోమీటర్లు.
లక్ష్మీ నారసింహాయ నమః.
టైం అయితే ఒంటి గంట చిల్లర కావస్తుంది. బీచ్ దగ్గర అయితే జనం స్టార్ట్ అయిపోయారు స్నానానికి. చాలా అంటే చాలా క్రౌడ్. ఇప్పుడిప్పుడే క్రౌడ్ మొదలైంది మొత్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయి నమః. మరొకసారి అందరికీ జై శ్రీరామ్, జై హింద్.